Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ Ambati Rambabu గారు అరెస్ట్ అయ్యి ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈయనకి సంబంధించిన కేసుల పూర్వాపరాలు ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే మన అందరికీ తెలిసిన విషయమే, శ్రీ చంద్రబాబు నాయుడు గారిని కొన్ని అభ్యంతరకర పదాలు ఉపయోగించి శ్రీ Ambati Rambabu గారు విమర్శించడం జరిగింది. దీని మీద చాలా చోట్ల ఆయన మీద కేసు నమోదవడం జరిగింది. దీనిని అనుగుణంగా పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. దీనితో ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. కానీ ఆయన కోర్టులో బెయిల్ కోసం పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది. కోర్టు వారు విచారణ పూర్తి చేసి శ్రీ Ambati Rambabu గారికి బెయిల్ మంజూరు చేయడంతో పాటుగా ఆల్రెడీ ఇదే కేసు మీద రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు చోట్ల ఆయన మీద కేసు నమోదైంది కాబట్టి ఆ ముప్పై ఐదు చోట్లకి సంబంధించిన పోలీస్ అధికారులు ఆయనకి ఒక నోటీస్ ఇచ్చి ఆయన నుంచి లిఖితపూర్వకంగా సమాధానం తీసుకోవాలి, అంతేగాని అరెస్ట్ చేయకూడదని చెప్పి కోర్టు వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీనితో Ambati Rambabu గారు విడుదలైపోతారని చాలామంది ఆశించారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఇంతకు ముందు మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయన కొన్ని నిరసన కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. ఆ సమయంలో ఆయన కొంతమంది పోలీసుల పట్ల దురుసుగా ప్రవర్తించారని చెప్పి ఆయన మీద అభియోగాలు మోపడ్డాయి. దీని మీద కేసులు కూడా రిజిస్టర్ అవ్వడం జరిగింది. దీనితో పోలీసులు ఇదే కేసు మీద ఒక పీటీ వారెంట్ తీసుకొచ్చి ఆయన్ని మరలా అరెస్ట్ చేసి మరలా కోర్టులోని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దీంతో కోర్టు ఆ కేసులోని పద్నాలుగు రోజులు రిమాండ్కి విధించి తిరిగి ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకువెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఒక కేసులో బెయిల్ రాగానే ఆయన మీద వేరొక పీటీ వారెంట్ తీసుకొచ్చి మరలా జైలుకు తీసుకెళ్ళిపోయి ఆయన విడుదలయ్యే పరిస్థితులు లేకుండా పోలీసులు చేయడం జరిగింది. సరే, దాని మీద కూడా ఆయనకి కోర్టులో బెయిల్ లభించడం జరిగింది. ఇప్పుడైనా సరే ఆయన విడుదలవుతారని ఆశిస్తే ఇప్పుడు కూడా ఆయన విడుదల కాలేదు. ఆయన మీద ఎప్పుడో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే ఆయన సంక్రాంతి సంబరాలు చేసుకునే సమయంలోనే చాలామంది వ్యక్తుల దగ్గర నుంచి ఆయన లాటరీని కంటెస్ట్ చేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. దీనికి ఆయన ఏ విధమైన అనుమతులు తీసుకోలేదు.
అనుమతులు తీసుకోలేదు సరికదా, ఈ వాలంటీర్లతోని ఈ పెన్షన్ ఇప్పించే కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రతి పెన్షన్దారుడి నుంచి రెండు వందల రూపాయలని ఈయన మినహాయించుకొని మిగతాది మాత్రమే పెన్షన్దారులకు ఇవ్వడం జరిగింది. దీనితో అదే సమయంలోనే ఆయన మీద కేసులు నమోదవ్వడం జరిగింది. కాకపోతే అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్న ఉండడంతోనే ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఒక పీటీ వారెంట్తో ఆయన విడుదల కాకుండా ఆపివేయగలిగారు. ఇప్పుడు ఇదే విషయంగా వాళ్ళు రెండవ పీటీ వారెంట్ని తీసుకొచ్చి మరలా ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులోనే ఆయన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కోర్టులో మరలా ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. దాదాపు ప్రస్తుతానికైతే వస్తున్న వార్తల ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఆయనకి రిమాండ్ విధించడం జరిగింది. దానితో ఆయన తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్ళిపోయారు. మరి దీని మీద ఆయన బెయిల్ కోసం కోర్టుని ఆశ్రయించవచ్చు. మరలా ఇదే కేసు మీద బెయిల్ వచ్చినా సరే ఏమైనా కూటమి ప్రభుత్వం ఇంతకు ముందున్న వేరే కేసుని ఏదైనా తిరగదోడి మరలా ఇంకో పీటీ వారెంట్ తీసుకొచ్చి మరలా ఆయన్ని జైల్లోనే ఉంచే కార్యక్రమాలు ఏమైనా చేస్తుందా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. ఇంతకుముందు మనం చూసాము, శ్రీ పోసాని కృష్ణమురళి గారిని ఇదే విధంగా ఒకటి తర్వాత ఒకటి పీటీ వారెంట్లు వేస్తూ ఆయన్ని చాలా కాలం పాటు జైల్లో నిర్బంధించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం Ambati Rambabu గారికి కూడా జరిగే అవకాశం ఏమైనా ఉందా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.